తెలంగాణలో ప్రత్యక్షమైన అఘోరీ మెదక్ ఏడుపాయల వనదుర్గకు ప్రత్యేక పూజలు, శంషాబాద్ నవగ్రహ విగ్రహాలపై దాడిని ఖండించిన అఘోరి. రెండు రోజుల క్రితం భీమేశ్వరుడి దర్శనం, అర్ధరాత్రి అఘోరీకి కాపలాగా పోలీసులు. అయితే తెలంగాణ లేకపోతే ఏపీ, ఈ రెండు రాష్ట్రాలు దాటి బయటకు వెళ్లడం లేదు అఘోరి. తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన ఈమె తాజాగా మెదక్ ఏడుపాయల వనదుర్గ ఆలయాన్ని సందర్శించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అఘోరీని చూసేందుకు, ఆమె ఆశీర్వాదం తీసుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. దీనికంటే ముందు శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని ఎయిర్పోర్ట్ కాలనీ నవగ్రహాల విగ్రహాల ధ్వంసంపైన ఖండించారు అఘోరి. ఎయిర్పోర్ట్ హనుమాన్ దేవాలయం వద్ద నవగ్రహాల విగ్రహాల ధ్వంసాన్ని కూడా ఆమె సందర్శించారు. గుళ్లపై, ఆడవాళ్లపై దాడులు చేస్తూ ఉంటే తీవ్ర పరిణామాలు చవి చూడాల్సి వస్తుందంటూ కూడా హెచ్చరించారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం హిమాలయాలను వదిలి దేశవ్యాప్తంగా పర్యటిస్తున్నానన్నారు. గత రెండు రోజుల క్రితం కాకినాడ జిల్లా సామర్లకోటలోని మాదన్నపట్నం భీమేశ్వర ఆలయానికి వెళ్ళింది అఘోరి. బుధవారం అర్ధరాత్రి ఈ ఆలయానికి చేరుకున్న అఘోరిని చూసిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు ఆమె వద్దకు చేరుకున్నారు. వారితో స్వామివారి దర్శనానికి వచ్చానని చెప్పారు అఘోరి. అర్ధరాత్రి కావడంతో ఆలయంలోకి వెళ్లలేకపోయానని, ఉదయం స్వామివారి దర్శనం చేసుకుంటానని చెప్పింది. దీంతో పోలీసులు రాత్రంతా అఘోరికి కాపలాగానే ఉన్నారు. భద్రతా ఏర్పాట్లను పెద్దాపురం డీఎస్పీ దగ్గరుండి సమీక్షించారు. అఘోరి తాను ప్రయాణించే కారును ఒక నిర్మానుష్య ప్రాంతంలో నిలిపి రాత్రంతా అందులోనే గడిపినట్టు తెలుస్తోంది. తెల్లవారు కారులోనే పూజలు ముగించుకొని స్వామి దర్శనానికి బయటకు వచ్చారు. అయితే అఘోరి కారులో ఎప్పుడు పెట్రోల్ can నిండుగా ఉండడం పట్ల పోలీసులు అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. కారులో అగరబత్తీలు వెలిగించి పెట్రోల్ can పక్కనే ఉంచడంతో ప్రమాదం జరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. పూజ పూర్తయ్యేంత వరకు కారులోని పెట్రోల్ క్యాన్ను తమకు ఇవ్వాలంటూ పోలీసులు కోరారు. అందుకు అఘోరి అంగీకారం తెలపలేదు. దీంతో చేసేదేం లేక పెట్రోల్ can తీసుకునే సాహసం చేయలేదు పోలీసులు. ఇక రాత్రంతా అఘోరికి రక్షణగా పోలీసులు అక్కడే ఉన్నారు. ఉదయం కాగానే సామర్లకోట భీమేశ్వర స్వామి దర్శనానికి పోలీసుల భద్రత మధ్య చేరుకుంది అఘోరి. కానీ ఆలయంలోకి ప్రవేశించాలంటే వస్త్రాలు ధరించాలంటూ ఆలయ అధికారులు పోలీసులు సూచించడంతో వస్త్రాలు ధరించి స్వామివారిని దర్శించుకుంది.
అఘోరి రాకతో స్థానిక ప్రజలు, భక్తులు ఆమెను చూడ్డానికి ఆలయం వద్దకు ఎగబడ్డారు. పోలీసులు, ఆలయం అధికారులు దగ్గరుండి ఆమెకు స్వామి దర్శనం చేయించారు. అఘోరి తొలుత తమిళనాడు నుంచి తెలంగాణకు, ఇక్కడి నుంచి కేదార్నాథ్కు వెళ్లారు. తరువాత తిరిగి తెలంగాణకు వచ్చారు. గత పది రోజులుగా కార్తీక మాసం శైవ క్షేత్రాల సందర్శన పేరుతో ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తున్నారు. ఇక చివరిగా విజయవాడ కనకదుర్గ భీమేశ్వర స్వామిని దర్శించుకుని తెలంగాణకు చేరుకున్నారు. ఇలా ఏదో ఒక మూల పుణ్యక్షేత్రానికి చేరుకుంటూ వార్తల్లో నిలుస్తోంది అఘోరి.